వాళ్ళేమో CEO గారికి లెటర్ పెడుతున్నారు, ఇదిగోండి ఇక్కడ ర్యాంప్ అనేది ఉంది పెట్టారు, కానీ ఈ ర్యాంప్ ఏంటంటే మనకి ఏ విధంగా కూడాను ట్రై సైకిల్ వెళ్ళడానికి కానీ ఇంకో రకంగా కానీ ఇంకో రకంగా కానీ సూటబుల్ కాదు. ఇక్కడ ట్రై సైకిల్ తిరగదు, లేదా ట్రై సైకిల్ ఈ హైట్లో ఒకసారి ఇది అవ్వదని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ పెట్టడం జరుగుతుంది. దాని మీద కలెక్టర్ గారు పదే పదే రెగ్యులర్గా కూడా ఆర్ఓస్ హెడ్ క్వార్టర్ ఏఆర్ఓస్తో సాయంత్రం వెబెక్స్ తీసుకుంటున్నారు. ఒక్క 10-15 నిమిషాలే ఆ తీసుకునేటప్పుడు ఈ అంశాన్ని కంపల్సరీగా కలెక్టర్ గారు సూచిస్తున్నారు అన్నమాట. కాబట్టి దయచేసి ఇప్పటికైనా కానీ మీరు పోలింగ్ స్టేషన్స్ని అన్నిటికీ కూడా మనం సైనేజ్ బోర్డ్స్ రాసాం పోలింగ్ స్టేషన్ దగ్గర. ఇప్పుడు ఆ రాసిన దాన్ని మీరు చూసి వెరిఫై చేయండి. మీదంతా అయిపోయింది కదా సైనేజ్ బోర్డ్స్, మీది అయిపోయింది కదా, అది అవునా కాదా? అయితే ఆ రూమ్ ఖాళీగా ఉందా? ఆ రూమ్లో ఏదైనా కానీ ఆ కాంట్రాక్టర్ ఎంఈఓ గారు ఏదైనా మెటీరియల్ డంప్ చేసి ఉన్నారా గతంలో కానీ ఇప్పుడు కానీ, అది ఖాళీ చేశారా లేదా అనేది మీరు వెరిఫై చేసుకోండి. ఎందుకు అంటే చాలా దగ్గరలో ఏదో ఒక మెటీరియల్తో ఉంటున్నాయి. నాతవరంలో ఒక పోలీస్ స్టేషన్లో వుడ్ టేక్ వుడ్ పడేశారనమాట, టేక్ దొంగలు. దానిలో వెళ్ళి తహసీల్దార్ గారి దగ్గరుండి ఆ రోజంతా కూడాను అవతల వాళ్ళతో గొడవాడి మరీ తీయించేసి వేరే దగ్గర పెట్టించి ఖాళీ చేయించారు. అలాగే కొన్ని పోలీస్ స్టేషన్స్లో చిప్స్, శాండ్ లేదా ఐరన్, సిమెంటు, ఇంకా బ్రిక్స్, రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. పోయిన ఈ బెంచ్ల తాలూకా ఇది ఈ స్కూల్ బాగా చేసినప్పుడు కొన్నింటిలో అయితే పాత పోలీస్ స్టేషన్ దానిలో మీరే ఓవరాల్గా ఇక్కడ ఆర్ఓ గారు చేసే పనులన్నీ కూడా మీ సెక్టార్ పరిధిలో మీరు చేసే పరిస్థితి అనమాట. కాబట్టి దయచేసి వాటిని ఒక్కసారి మీరు పర్సనల్గా వెరిఫై చేసుకుంటే ఇప్పుడు ఏదైనా అవసరమైతే మనం చేసుకోవడానికి ఇంకా కూడా మనకు టైం ఉంది.
చేశారు.
అది మించిపోతే మరి దగ్గర అయిన కొద్ది కూడాను మనం ఇప్పుడు ఏంటంటే వెళ్తున్నాము, పల్లె ముట్టేసి వచ్చేస్తున్నాము, చూస్తున్నాము, అంతా బాగుందంటే ఫీల్ గుడ్ అంతే.
ఆధార్.
బిఎల్ఓ చెప్తున్నాడు, లేకపోతే అక్కడ ఉన్న బిఎల్ఓ ఇక్కడ అంతా బాగుంది సార్, బాగుంది బాగుంది,
నేను చెప్పాను సార్.
మీరు చేయాలి.
లేదు సార్, బ్రేక్ లేదు.
బ్రేక్ రాలేదు కంటిన్యూషన్ ఉంటే మాకు సరిపోతుంది.
డైరెక్ట్ వరండా, డైరెక్ట్.
Once debate is given, much can be discussed with both the sides. And general, I'm not discouraging you. అందరికీ నమస్కారం. ముందు ఇంట్లో మా డిఎస్పీ గారికి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, 1950 నుంచి ఎలక్షన్ జరుగుతుంది. అప్పుడు కూడా సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, అప్పుడు కూడా పర్సన్స్ విత్ డిజబిలిటీ ఉన్నారు, అప్పుడు కూడా చాలా రకాలైనటువంటి ఉన్నాయి. కాబట్టి అప్పుడు ఎలక్షన్ జరిపారు, ఇప్పుడు జరుపుతారు. అండ్ కొంతమంది అధికారులను బట్టి కూడా ఇది ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇంత డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు అక్కడ ఏవైనా ఇనప కంపెనీలు కానీ వెనక హ్యాండిల్స్ ఉంటాయి, అది కొద్దిగా వెనక్కి మనం ప్రెస్ చేస్తే అది ముందు వెళ్తుంది. అది మొత్తం వెళ్ళిన తర్వాత వెనక దానికి కొంచెం చెయ్యాలి, హెల్ప్ చెయ్యండి, not discouraging. Maximum please attempt and attempt. ఇది మనము ఒక ఇన్ఫిర్మ్ పర్సన్కి ఇచ్చే సేవ, ఇది దాని దగ్గర ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడకూడదు. And if our observer is good enough, everything will be good. Observer is problematic, everything will be problem. So ఎందుకంటే నేను నా ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. నేను చోడవరంలో ఇదే జిల్లాలో 2009లో ఎలక్షన్ చేసి నేను ఈయనలాగా ఉండేటప్పుడు ఆవేళ సెలవు రోజుల్లో ఒక తహసీల్దార్ గారు టీ షర్ట్ వేసుకుని వస్తే జయంతి స్వామి నాయన అని ఇక్కడ కూడా చేశాను. ఆయన్ని డ్రెస్ కోడ్ లేదా అనేసి తిట్టి అటు కలెక్టర్ రాస్తే ఎలక్షన్ కమిషనర్ రాస్తే అప్పుడు ఎదురుగా 100 రూపాయలు, ఇప్పుడు మరి ఆ షర్ట్ ఎంతో తెలియదు, ఒక వైట్ షర్ట్ కొనుక్కొని టీ షర్ట్ తీసేసి వేసుకుని అలాంటి అబ్జర్వర్ కూడా ఉన్నారు. అండ్ ఆ రోజుకి ఆయన జస్ట్ క్యాడర్ ఏంటంటే డిప్యూటీ కలెక్టర్ క్యాడరు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? కర్ణాటక నుంచి వచ్చాడు. మేము అబ్జర్వర్ వెళ్ళాం అదే డిప్యూటీ కలెక్టర్గా మొన్న మన మణిపూర్. సో ఇవన్నీ it all depends. కాబట్టి బట్ ఏ మ్యాక్సిమం గోల్కొండ మండలంలో మొన్న మనకి ఎలక్షన్ కమిషన్ టీం వచ్చినప్పుడు నాతో ఎంతమంది ఫాలో అయినారో తెలియదు. అక్కడ కొంచెం అది కొద్దిగా ప్రాబ్లం, ఇన్కన్వీనియన్స్ ఉంటుంది, ఇది అది చెప్తారు. మనం ఇప్పుడు ఏంటంటే మనం బేసికల్లీ ఇప్పుడు ఎంత మాట్లాడుతున్నాం, ఇది అయిపోయిన తర్వాత ఎవరు పట్టించుకోరు, ఈవెన్ ఇంక్లూడింగ్ this. మన కలెక్టర్ వచ్చారు, మాకు చెప్పారు, అదే రబ్బాడ తెల్లవారు మళ్ళీ మేము తహసీల్దార్ గారిని తీసుకొచ్చి మళ్ళీ ఈవేళ వస్తామన్నారు. ఈవేళ వచ్చేటప్పుడు మళ్ళీ అదే అందరికీ అలర్ట్ చేసినారు. పెద్ద పెద్ద పదాలు మీ మాన్యువల్ ఎంతమంది మాన్యువల్ చదివారు సార్? మీకు పుస్తకాలు ఇచ్చారు అందరికీ? ఇచ్చారా లేదా? పుస్తకాలు ఎంతమంది చదివారు? నేను ఇప్పుడు